నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ప్రభుత్వ పశు వైద్యశాల నందు మంగళవారం పాడి పరిశ్రమ ఎదుగుదల కొరకు డిఎల్డిఏ ద్వారా కొన్ని పథకాలు ఉన్నాయని జిల్లా లైవ్ స్టాక్ డెవలప్మెంట్ అసోసియేషన్ అధికారి డి శ్రీనివాసరావు తెలిపారు. పాడి రైతులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. లైవ్ స్టాక్ డెవలప్మెంట్ ద్వారా అన్ని మండలాల్లో దూడల ప్రదర్శన ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు.
పశువులకి చాలా మేలు చేసే ఎద ఇంజక్షన్లు వేసుకునే పద్ధతి, వాటికి కావలసిన సామగ్రి సమకూర్చుకోవడం, ట్రిపుల్ ఎస్ సెమన్ అని చెప్పబడే పెయ్యదూడల పెంపకానికి ఉపయోగపడే సెమన్ సప్లై, దాని డిస్ట్రిబ్యూషను, దాన్ని ఎట్ట వాడుతున్నారు, దానిలో వచ్చే సమస్యలు ఏవి, ఇవన్నీ కూడా మనం బాగా సుదీర్ఘంగా చర్చించుకున్నాము. దీని మీద సారు తన అపార ఎక్స్పీరియన్స్తో మనకి చాలా సలహాలు ఇచ్చారు. ఇవి మా సిబ్బందికి అందరికి కూడా పనితనం పెంచుకోవడానికి, బాగా చేయడానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాము. ఇవే కాకుండా మా సిబ్బంది రెండు మండలాలు, చేజర్ల, కలువాయి రెండు మండలాల్లో కూడా చేసే పనులు ఇప్పుడు మనం నట్టల నివారణ మందులు 26వ తారీఖు నుంచి ఇవ్వబోతున్నాము. ఉచితంగా ఇస్తుంది గవర్నమెంట్. అన్ని గొర్రెలు, మేకలు పెంపకదారులందరికీ కూడా ఉచితంగా ఇస్తుంది కాబట్టి ఇవి సద్వినియోగం చేసుకునేటట్టు వీళ్ళకి సూచనలు ఇవ్వడం జరిగింది. అది కాకుండా మనం గవర్నమెంట్ తరఫున పూర్తిగా ఉచితంగా బ్లూ టంగ్ అని చెప్పబడే నీలి నాలుక జబ్బు ఇంజక్షన్లు, తర్వాత బీక్యూ అని చెప్పబడే పశువులకి వచ్చే బ్లాక్ వాటర్ జబ్బు ఇంజక్షన్లు, పచ్చిక దొమ్మ వర్షాలు వస్తే ఇబ్బంది పడతాయి కాబట్టి పశువులు పచ్చిక దొమ్మ ఇంజక్షన్లు అన్నీ కూడా వ్యాధి నిరోధక టీకాలు మన దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. అవి మనం సరఫరా చేస్తున్నాం. అది వాళ్ళు ఎంతవరకు వాడుకున్నారు, వాళ్ళు ఊర్లలో సప్లై ఉందా లేదా, వాళ్ళు ఎంత మేరకు ఇది చేశారనే దాని గురించి కూడా మేము పూర్తిగా దీని మీద రివ్యూ చేసుకున్నాము. ఇంకా రాబోయే ఫీడ్ అనేది, క్యాటిల్ ఫీడ్ అనేది గవర్నమెంట్ ఫ్రీగా కాకుండా రైతు దగ్గర 550 రూపాయలు 50 కిలోల బ్యాగ్గా సప్లై చేస్తున్నది. దానికి కూడా బెనిఫిషరీని సెలెక్ట్ చేసుకొని ఎవరెవరు ఆసక్తి గల రైతులు ఉంటే వాళ్ళని తీసుకొని రమ్మని చెప్తున్నాము. వాళ్ళ లిస్టు తెస్తే వాళ్ళకి గవర్నమెంట్ విధించిన రూల్ ప్రకారం ఓసీ, ఎస్సీ, ఎస్టీలకి ఎంత మేరకు ఇవ్వాలో అంతవరకు వాళ్ళకి సప్లై చేయడం జరుగుతుంది. ఒక విడత ఇదివరకే చేసాము, ఇది రెండో విడతగా చేస్తున్నాము. ఇంకా రాబోయే రోజుల్లో కూడా బడ్జెట్ పెంచి ఎక్కువ ఇస్తామని చెప్తున్నారు. ఇది కాకుండా పశువులకి మేతకి దాణాకి కూడా ఏమన్నా గడ్డి విత్తనాలు అవసరమైతే వాటి అవసరాన్ని కూడా మేము గుర్తించడానికి ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాము. ఇట్లా ఫీల్డ్ నుంచి మాకు వచ్చే సమస్యలు, మా గవర్నమెంట్ నుంచి వాళ్ళు చేయాల్సిన పనులను సూచించడానికి కూడా ఈ మీటింగ్ ఉపయోగపడింది.
District live stock development association మన ఎరస్ట్వైల్ జిల్లాలో మొత్తం ఇన్స్టిట్యూషన్లు అన్నిటికి కూడా వెటర్నరీ హాస్పిటల్స్, అలాగే వీడీలు, ఆర్ఎల్ఈలు, ఏహెచ్ఏ సెంటర్స్, ఆర్ఎస్కే సెంటర్స్, గోపాల మిత్రులకు అందరికి కూడా మనం ఎరస్ట్వేల్ జిల్లాలో బ్రీడింగ్ యాక్టివిటీస్ మీద వాళ్ళకి సెమన్ సప్లై చేయటం, అలాగే లిక్విడ్ నైట్రోజన్ సప్లై చేయటం, ఈ కార్యక్రమం అంతా కూడా ఈ యొక్క డిఎల్డిఏ తరఫున మేము చేయటం జరుగుతుంది. ఈ డిఎల్డిఏకి మనకు ఒక బాడీ కూడా ఉంటుంది. మన చైర్మన్ గారు ఉన్నారు. కొత్తగా మరలా కోర్టు డెసిషన్స్తో గొల్లపల్లి విజయ్ కుమార్ గారు డిఎల్డిఏ మన చైర్మన్గా రావటం కూడా జరిగింది. ఈ యొక్క డిఎల్డిఏ ద్వారా అనేకమైనటువంటి నూతన కార్యక్రమాలు కూడా మేము చేపట్టడం జరిగింది. దాంట్లో మొట్టమొదటిది యాక్సిలరేటెడ్ బ్రీడ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్. అంటే జనరల్గా పశువులకి దున్నచేత దాటించినా, ఎదసూది వేయించినా కూడా పుట్టేటువంటి దూడలు 50% మగదూడలు, 50% ఆడదూడలు పుడతాం అనేటువంటిది జరిగింది. అయితే ఈ సెక్సార్టెడ్ సెమన్ ద్వారా మనం ఇంజెక్షన్ చేసినట్లయితే పుట్టేటువంటి దూడల్లో 90% మనకు ఆడదూడలే పుట్టే అవకాశం ఉంది. ఇది చాలా మంచి పథకం. ఈ పథకం ద్వారా రైతులు వారి గ్రామాల్లో ఎక్కువ ఆడదూడలు పుట్టడం వలన ఆ యొక్క ఆడ సంతతి పెరిగి మంచి పాడి పశువులుగా ఎదిగిన తర్వాత పాల ఉత్పత్తి కూడా గణనీయంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు సబ్సిడీ మీద ఈ సెమను సప్లై చేస్తూ ఉన్నారు. ఒక పశువుకి 2 సెమన్లు మనం సప్లై చేస్తాము. ఈ 2 సెమన్ల ఖరీదు 1350 రూపాయలు. అయితే గవర్నమెంట్ వారు 850 రూపాయలు సబ్సిడీగా రైతుకి తీసుకుని వచ్చి రైతు చెల్లించవలసింది కేవలం 500 రూపాయలు మాత్రమే. అయితే ఈ 2 ఇంజక్షన్లు వేసిన తర్వాత కూడా పశువు కట్టకుండా ఉన్నట్లయితే రైతులు తిరిగి వాళ్ళ 500 కూడా వాళ్ళకి తిరిగి చెల్లించేటువంటి అవకాశం కూడా ఈ యొక్క స్కీములో తీసుకురావటం జరిగింది. ఈ యొక్క స్కీమ్ని మేము అన్ని మండలాల్లో ఈ సంవత్సరము గవర్నమెంట్ వారు విస్తృతంగా ప్రచారం చేసి ఈ యొక్క పాడి యొక్క అభివృద్ధిని పెంచాలనేటువంటిది ముఖ్య యొక్క ఉద్దేశంగా ఈ స్కీము తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మనం ఆర్జిఎం కింద రాష్ట్రీయ గోకుల్ మిషన్ స్కీమ్ కింద బుల్ కాప్స్ని ఎవరైతే ఈ ఎద ఇంజక్షన్లు అందుబాటులో లేవు, మాకు పశువులు ఉన్నవి, ఆవులు ఉన్నవి, మాకు ఎద ఇంజక్షన్ సరిగా అందుబాటులో లేని మారుమూల గ్రామాల్లో 20,000 రూపాయలు ఖరీదు చేసేటువంటి ఒక బుల్ కాఫ్ను కూడా మనం వాళ్ళకి ఉచితంగా సప్లై చేసేటువంటి అవకాశం ఈ యొక్క ఆర్జిఎం స్కీమ్ కింద ఉంది. రైతులు ఈ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలి. అలాగే ఆర్జిఎం స్కీమ్ కింద ఫర్టిలిటీ క్యాంప్స్ మొత్తం ప్రతి మండలంలో, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలంలో మండలానికి ఒక ఫర్టిలిటీ క్యాంపు, దానికి 20,000 రూపాయలు ఖర్చు చేసి ఆ ఫర్టిలిటీ క్యాంపు జరగడం జరుగుతుంది.